Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు హతసాక్షి అయినటువంటి స్తెఫెనును గూర్చినటువంటి సాక్ష్యము, వాక్యము మనం తెలుసుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనంలో ఉంటుంది. స్తెఫెను కృపతోనూ బలముతోనూ నిండుకొనిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. స్తెఫెను కృపతోనూ దేవుని బలంతోనూ నిండుకొని ఉన్నాడు. అతను సేవలో ప్రజల మధ్య గొప్ప కార్యాలు, సూచక క్రియలు మరి జరుగుతూ ఉన్నాయి, మహత్కార్యాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే లిబెర్తీనుల మనబడిన సమాజంలోనూ, కురేనీయుల సమాజంలోనూ, అలెగ్జాంద్రియుల సమాజంలోనూ, కిలికియా నుండి ఆసియా నుండి కొందరు వచ్చి స్తెఫెనుతో తర్కించిరి, చర్చావాదం పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు అతనిని ప్రేరేపించిన ఆత్మను, జ్ఞానమును వారు మరి ఎదిరించలేకపోయారు. అతని పక్షంలో ఉన్న దేవునిని వారు ఎదిరించలేకపోయారు. స్తెఫెనులో ఉన్న ఆత్మ, పరిశుద్ధాత్మ దేవునిని వారు ఎదిరించలేకపోయారు. మరి కాబట్టి వాళ్ళందరూ కూడా అబద్ధ సాక్షులను పెట్టుకొని వీరు ఏం చేస్తున్నారంటే, మన ధర్మశాస్త్రంలో మరి నీ గూర్చినటువంటి దూషణ వాక్యములు మరి పలుకగా మేము వింటిమని కొందరు అబద్ధ సాక్షులను పెట్టుకొని, వాదంలో వారు నిలబడలేక అబద్ధ సాక్షులను పెట్టుకొని ధర్మశాస్త్రమును గూర్చి దూషణ వాక్యాలు, మోషేను గూర్చి మరి ఈ స్థలమునకు విరుద్ధంగా ఎప్పుడు మాట్లాడుతున్నాడు అనే అబద్ధ సాక్షులను పెట్టుకొని వాళ్ళందరూ రాంగ్ రూట్లో వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి సత్యమైన బోధ చేస్తూ ఉన్నప్పుడు దానిని గూర్చి చర్చ జరిగినప్పుడు మరి వివరిస్తూ ఉండగా అది నచ్చక, అది మింగుడు పడక రాంగ్ రూట్లో వచ్చేవారు మరి చూడండి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దీంతో ప్రధాన యాజకునికి స్తెఫెనును అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. వాళ్ళందరూ కూడా స్తెఫెనును ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. నువ్వు ఎందుకు మరి ధర్మశాస్త్రాన్ని విమర్శిస్తున్నావు అని రాంగ్ రూట్లో అతనిని ఇరికించినట్లుగా అన్యాయంగా మనం చూస్తూ ఉన్నాం. మంచి చేసే వాళ్ళకి, సత్యమైన బోధ చేసే వాళ్ళకి అడ్డుదారిలో ఆటంకపరచడానికి అపవాది కొంతమంది మనుషులను ఈ రీతిగా ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఈ అంత్య దినాల్లో కూడా ఆ ప్రధాన యాజకుడు అడిగినప్పుడు మరి ఆయన ఒక మా సభలో చెప్తున్నాడు, ఓ యాజకుడు ఆ ప్రజల మధ్యలో చెప్తున్నాడు, మరి మన తండ్రి అయినటువంటి అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు, వాగ్దాన దేశంలో దేవుడు నడిపిస్తానని చెప్పి మరి దేవుడు అబ్రహామును నడిపించాడు. దేవుడు అబ్రహాంకి వాగ్దాన పుత్రుడిని అనుగ్రహించాడు.
ఆ తర్వాత అబ్రహాముకు సంతానముగా ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. ఇస్సాకు నూరంతలుగా ఫలించాడు. ఆ వాగ్దానం అతని పట్ల నెరవేర్చాడు. ఆ తర్వాత యాకోబును దేవుడు ఏర్పాటు చేశాడు. యాకోబును ఆశీర్వదించాడు. యాకోబు నుండి ఇశ్రాయేలు అనేటటువంటి మనము 12 గోత్రాలుగా మనం ఉద్భవించాం. దేవుడు మనలను ఏర్పాటు చేసుకు ఉన్నాడు. ఆ యాకోబును దేవుడు ఆశీర్వదించాడు. వాగ్దానమును, నిబంధనను స్థిరపరిచాడు. ఆ తర్వాత యాకోబు యొక్క చిన్న కుమారుడైనటువంటి యోసేపును దేవుడు ఎన్నుకున్నాడు. మరి ఐగుప్తు దేశంలోనికి మరి యోసేపును దేవుడు నడిపించాడు. అక్కడ ధాన్యము అతను మరి ప్రోగు చేసి దేవుని చిత్తము కలల ద్వారా నెరవేర్చబడి అక్కడ ఐగుప్తు దేశానికి ప్రధాని అయి ఉన్నాడు. అక్కడికి ధాన్యము కలదని మరి కరువు కాలంలో యాకోబు యొక్క కుటుంబం 70 మంది పిల్లలతో కూడా అక్కడికి వెళ్ళింది. అక్కడ వారు స్థిరపరచబడ్డారు. ఆ తర్వాత అక్కడ వారు ఇల్లు కట్టుకొని 430 సంవత్సరాలు ఆ దేశంలో దాసులైపోయారు. ఆ దాస్యత్వంలోని విడిపించుకోవడానికి, ఆ దాస్యత్వం నుండి వారు పెట్టిన మూలుగులు, మరి చేసిన ప్రార్థనలు విని దేవుడు మరి మోషే ద్వారా దేవుడు వారిని మోషేను పంపించి ఫరోతో మాట్లాడి గొప్ప తీర్పులు తీర్చి ఐగుప్తు నుండి విడిపించి ఉన్నాడు. విడిపించిన తర్వాత మధ్యలో దేవుడు పర్వతంలో ఆరాధన చేయడానికి కృప చూపించి ఉన్నాడు. అంతేకాకుండా ఎర్ర సముద్రమును పాయలు చేసి ఉన్నాడు. 40 దినములు కొండ మీదికి మోషేను రమ్మని చెప్పి అక్కడ మరి దేవుని నిబంధన వాక్యములను అనుగ్రహించి ఉన్నాడు. ఈయన మన దేవుడు. ఆ తర్వాత దావీదును రాజు కావాలని నేను కోరగా దావీదును ఒక రాజుగా 40 సంవత్సరాలు దేవుడు వారికి అనుగ్రహించి రాజ్య పరిపాలన చేసి ప్రజలందరి ఒక క్రమమైన పద్ధతిలో జీవించడానికి, ధర్మశాస్త్ర దేవుని వాక్యము పాటించడానికి దేవుడు యాజకులను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, ప్రవక్తలను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. దావీదు తర్వాత సొలొమోనును కూడా ఏర్పాటు చేసుకుని ఉన్నాడు అని చెప్పినట్లుగా మనం చేస్తూ ఉన్నాం. చెప్పినప్పుడంట వాళ్ళందరూ కూడా కోపముతో మండిపడ్డారంట. మంచి విషయాలు చెప్తే కొంతమందికి అది అర్థం చేసుకునే జ్ఞానం లేక, వారికి అర్థం కాక, నిజమైన దేవుని గురించి చెప్తే అది మింగుడు పడక వారికి కోపము వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఉట్టి కోపమే మాత్రమే కాకుండా కోపము వచ్చి వారు మండిపడుతున్నారు, అతని మీద పళ్ళు కొరుకుతున్నట్లుగా మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు కూడా అంత్య దినాల్లో సువార్త ప్రకటించు వారి మీద కొంతమంది పండ్లు కొరుకుతూ ఉన్నారు, కొంతమంది కోపంగా ఉన్నారు, కొంతమంది దేవుని సేవ చేసే వారి మీద మండిపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై మరి ఆకాశము తట్టు తేరి చూచి యేసు మరి కుడి పార్శ్వమందు ఆసీనుడై ఉన్నట్లుగా నేను చూచి ఉన్నాను అని చెప్తున్నాడు. ఆ యొక్క వాళ్ళందరూ కూడా పండ్లు కొరికే టైంలో దేవుడు ఆసీనుడై ఉన్నాడు అనేటటువంటి దర్శనాన్ని నేను చూచి ఉన్నాను అనేటటువంటి దర్శనాన్ని మరి చెప్తున్నాడు. అప్పుడు వారు పెద్ద కేక వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి, వీరు బోధ వినే టైపు కాదు. ఆ రోజుల్లో అనేక వేల మంది బోధ అంగీకరించారు. అనేక వేలు వేలుగా, వేలాది వేలుగా దేవుని నమ్ముకుంటున్నారు, వందలుగా. కానీ వీరు కొంతమంది ఒక గుంపు, వీళ్ళు ఒక చిన్న గుంపు. ఈ గుంపు వినకుండా ఏం చేస్తున్నారంటే దాడి చేయడం మొదలెట్టారు. చెవులే మూసుకుంటున్నారంట. చెవులే మూసుకుని మేము వినము అని ఏకముగా అతని మీద పడిపోయారంట. ఆ రోజుల్లో అనేక మంది దేవుణ్ణి నమ్ముకున్నారు. ఆ రోజుల్లో అనేక మంది బాప్తిస్మం పొందుకున్నారు. కానీ వీరు చెవులను మూసుకున్నారు. వీరు కొంతమంది గుంపే, ఎక్కువ మెజారిటీ గుంపు ఆ రోజుల్లో దేవుణ్ణి నమ్ముకుంది. వారిలో కొంతమంది ఇలా తిరుగుబాటు చేయడం అనేది మొదలు పెట్టారు. సేవకు విరుద్ధంగా, క్రైస్తవులకు విరుద్ధంగా మరి తిరుగుబాటు చేయడం అనేది మొదలు పెట్టారు. అతని మీద పడ్డారంట. వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి, అక్కడి నుంచి ఆ సభ నుండి వెళ్ళగొట్టారంట. వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. చూడండి, ఇక్కడ స్తెఫెను హతసాక్షి అయ్యాడు. ఇక్కడ స్తెఫెను దేవుని సేవ నిమిత్తము బలి అయిపోయాడు. హతసాక్షుల గుంపులో చేర్చబడ్డాడు. వారు స్తెఫెనును శరీర రీతిగా చంపారు కానీ ఆత్మరీతిగా చంపలేకపోయారు. అందుకని దేవుడు అంటున్నాడు, మరి నీ శరీరమును మరి చంపగలవానికి నువ్వు భయపడవద్దు. శరీరమును ఆత్మను కూడా మిక్కిలి నశింపచేయగలిగిన దేవునికి మాత్రమే నువ్వు భయపడాలి. శరీరమును నశింపచేయగలరు కానీ ఆత్మను వారు నశింపచేయలేరు. శరీరానికి వారు చంపగలరు కానీ ఆత్మను చంపలేరు. శరీరాన్ని చంపిన ఆత్మ బ్రతికే ఉంటుంది. ఆత్మ దేవుని దగ్గరికి వెళుతుంది. శరీరాన్ని చంపగలిగారు కానీ ఆత్మ అనేది దేవుని స్వాధీనంలోనికి వెళ్ళిపోయింది. అయితే వారు మరి కొట్టారంట. వారు అలా కొడుతూ ఉంటే ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు అతనంట కొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. సాక్షులంట స్తెఫెను చనిపోయినట్లుగా వస్త్రములను పాదముల యొద్ద సాక్ష్యంగా పెట్టారంట. ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకో అని ప్రార్థన చేస్తున్నాడంట, మొర్ర పెడుతున్నాడంట. మళ్ళీ రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఆ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. ఆ బాధలో, భయంకరమైన మరణ సమయంలో కూడా స్తెఫెను అంటున్నాడంట, ప్రభువా, వీరి పాపమును మీరు క్షమించండి, వీరి మీద మోపకండి ప్రభువా అని గొప్ప శబ్దంతో ఒక ప్రార్థన చేసి మాట పలికి అతను నిద్రించాడంట, అతను చనిపోయాడంట. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో క్రీస్తు కొరకు మనము చనిపోవలసినటువంటి సందర్భము కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. అంత్య దినాల్లో భయంకరమైన రోజులు వస్తూ ఉంటాయి. అంత్య దినాల్లో హింసలు, నిందలు, అంత్య దినాల్లో భయంకరమైన శోధనలు, మరణగండాలు, హింస అనేది ఎక్కువ అవుతుంది. సాతాను అనేకులను ప్రేరేపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ప్రార్థన ద్వారా ఎదుర్కొందాం. స్తెఫెను హతసాక్షుల గుంపులో చేర్చబడ్డాడు. ఈనాడు కూడా అనేక మంది సేవకులు, క్రైస్తవులు చంపబడుతూ ఉన్నారు, హతసాక్షులు అవుతున్నారు. వారు శరీరాన్ని చంపుతున్నారు కానీ ఆత్మను చంపలేరు. మరి కాబట్టి మనం బాగా ప్రార్థన చేద్దాం. ఏ వ్యక్తి అయితే మరి చనిపోయాడు ఆ వ్యక్తి కుటుంబానికి ఆదరణ కలుగునట్లుగా మనమందరం ప్రార్థన చేద్దాం. ఆ వ్యక్తులు మారునట్లుగా, హింసలు శోధనల నుండి మనము విడుదల పొందినట్లుగా బాగా ప్రార్థన చేద్దాం, ధైర్యంగా చేద్దాం. కొంతమందే వ్యతిరేకమయ్యారు, అనేకులు దేవుని సువార్తను స్వాగతించారు, అనేకులు దేవుని సువార్తను విన్నారు. కొంతమందే వ్యతిరేక గుంపుగా ఇలా తయారయ్యారు అనేటటువంటి విషయాన్ని మనము గమనించాలి. ఆ కొంతమంది గొప్ప ఇతని ప్రాణానికి కీడు చేసిన ఆ తరువాత పరిచర్య ఇంకా 10 రెట్లు ఎక్కువైపోయింది, ఇంకా పరిచర్య ఎక్కువైపోయింది, ఇంకా దేవుని సువార్తకులు సేవకులు ఎక్కువైపోయారు. స్తెఫెను మరణం జరిగినా సరే దేవుని సేవ ఎక్కువైపోయింది, దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎక్కువైపోయారు. మరి అనేక ప్రాంతాలు, గ్రామాలు, సంఘాలు ఇంకా కట్టబడ్డాయి. స్తెఫెనును చంపినంత మాత్రాన క్రైస్తవ్యం అనేది ఆగిపోలేదు. ఆనాడు హిట్లర్ క్రైస్తవులను చంపిన హిట్లర్ చరిత్ర ఎంటర్ అయింది, అంతమైంది. కానీ ఆనాడు యేసు ప్రభు సుచరిత్ర, యేసు ప్రభు వాక్యం ఇంకా ఎక్కువైంది, సేవ ఎక్కువైంది. చంపడం ద్వారా సేవ ఆగదు, ఇంకా ఎక్కువ అవుతుంది, 100 రెట్లు అనేది ఎక్కువ అవుతుంది. ఒకరిని చంపినట్లయితే భయం అనేది కలగదు, ఇంకా అందరూ ప్రకటిస్తారు, అన్ని ప్రాంతాల్లో ప్రకటిస్తారు. ఇంకా దేవుని సేవ ఎక్కువ చేస్తాడు కానీ తక్కువ అనేది అవ్వదు. కాకపోతే కొద్దిగా బాధ కలుగుతుంది మరణం కాబట్టి. ఈ అంత్య దినాల్లో దేవుని వాక్యంలో రాయబడి ఉంది, హింసలు వస్తాయి, నిందలు వస్తాయి, మరణ గండాలు వస్తాయి, హతసాక్షులు అవుతారు, నా నిమిత్తం మిమ్మల్ని చంపుతారు, నా నిమిత్తం మిమ్మల్ని హింసిస్తారు, నిందిస్తారు, అవమానపరుస్తారు, వెలివేస్తారు. వాక్యంలో ఉన్నదే వ్రాయబడుతుంది. భయపడనక్కర్లేదు. చంపినా సరే దేవుని సేవ ఎక్కువ అవుతుంది, క్రైస్తవులు ఎక్కువైపోతారు, ఇంకా 100 రెట్లు పెరుగుతుంది. దేవుని శక్తి గొప్పది, మానవ శక్తి కంటే సృష్టికర్త అయిన దేవుని శక్తి గొప్పది. ఒక వ్యక్తిని చంపినంత మాత్రాన ఒక చిన్న, మరి చూడండి, దేవుని సేవను ఆపలేం. భయపెట్టి బెదిరిపెట్టి చంపి దేవుని సేవను ఆగదు, ఇంకా ఎక్కువ సేవ జరుగుతుంది. నీలాంటి వాళ్ళు అనేక మంది మరి మనల్ని చంపిన వాళ్ళు, దేవుని పిల్లల్ని హింసించిన సౌలు మార్చి దేవుడు గొప్ప సేవకుడుగా వాడుకున్నాడు. దేవుని బిడ్డలను చంపాలనుకున్న వాళ్ళని, దేవుని బిడ్డలను హింసించాలనుకునే వాళ్ళని, దేవుని బిడ్డలకు కీడు చేసే వాళ్ళని, పరిచర్యకు అడ్డుగా ఉన్న వాళ్ళని దేవుడు మార్చునుగాక.
వారిని చెదరగొట్టునుగాక, వారిలో భయము పుట్టించునుగాక, దేవుడు గొప్ప కార్యం చేయునుగాక. మనమందరం పట్టుదలగా ప్రార్థన చేద్దాం. మనందరికీ ధైర్యం ఉంది, మనందరికీ విశ్వాసం ఉంది. విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. మనమందరం సేవ ఆపొద్దు, మనమందరం ప్రార్థన ఆపొద్దు, మనం అందరం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా దేవుడు ఎక్కువగా సేవ జరిగించుకుంటాడు. చెదిరిపోయిన టైంలోనే ఇంకా 10 రెట్లు ఎక్కువ సేవ జరిగింది బైబిల్లో. అపోస్తులను చెదరగొట్టారు, ఇంకా 10 రెట్లు సేవ. చెదిరిపోయిన వారు ఏ వీధికి వెళ్తే ఆ వీధి, ఏ ఊరికి వెళ్తే ఆ ఊరు, అక్కడ ప్రకటించుచు, సాక్ష్యము చెప్పుతూ, ప్రార్థన చేస్తూ ఒక సంఘంగా కట్టబడ్డారు. దేవునికి భయపడాల్సిన అవసరం లేదు. మనకు మన పితరులైన ఇశ్రాయేలీయులకు రాజ్యములను జయించిన శక్తి ఉన్నది, కొండలను కదిలించిన శక్తి ఉన్నది. మన పితరులు అపోస్తులను మన మాదిరిగా మనం చేసుకుందాం. మరి గొప్ప సేవ మరి మనం చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యము మన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మనం సేవ చేద్దాం. మనం దేవుని కొరకు నిలబడదాం. ప్రాణాలకు మనం భయపడొద్దు. దేవుడి వాక్యం దీవించును గాక. Praise Lord, praise Lord. అందరికీ వందనాలు. ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ చూస్తూ ఉన్నారు కదా, అనేక మంది సబ్స్క్రైబ్ చేశారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి దేవుని వాక్యానికి, దేవుని సేవకు. మరి అంతేకాకుండా దేవుని వాక్యానికి మీరు లైక్ చేయండి. అంతేకాకుండా దేవుని వాక్యాన్ని మీరు షేర్ చేయండి. దేవుడు మిమ్మను బహుగా ఆశీర్వదించును గాక. Praise Lord. వందనాలు. God bless you.